పదవుల కోసం మాత్రమే వైసీపీలో ఉండేవారు నిజమైన పార్టీ వారు కాదని, పార్టీ పట్ల అధినాయకులు జగన్మోహన్ రెడ్డి పట్ల లాయల్టీగా ఉన్నవారు మాత్రమే చిరకాలం పార్టీలో మనగలుగుతారని, అలాంటి వారికి వైసీపీ ప్రాధాన్యమిస్తుందని రాజ్యసభ సభ్యులు రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా మీడియాతో విజయసాయిరెడ్డి మాట్లాడారు. పార్టీ అధ్యక్షులు ఆదేశించిన విధంగా ప్రతి ఒక్కరూ మాట తప్పకుండా పాటించాల్సి ఉంటుందన్నారు. అధ్యక్షుల వారి మాట గీత దాటితే అలాంటి వారిపై చర్యలు తప్పవన్నారు. పార్టీ పైన చేసే విమర్శలను పార్టీలో ఉన్నవారు తిప్పికొట్టాల్సిందేనన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి పార్టీలో అత్యంత ప్రాధాన్యత ఉందని, ఆయనకు ప్రజాబలం ఉందని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరి వ్యక్తి అని, అతని గురించి ఎలాంటి సందేహం అక్కరలేదని విజయసాయిరెడ్డి అన్నారు.
పదవుల కోసం మాత్రమే పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు నిజమైనటువంటి పార్టీ కార్యకర్తలు కాదు. పార్టీ పట్ల లాయల్టీ, పార్టీ అధినాయకుడి పట్ల లాయల్టీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిరకాలం మనగలుగుతారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రాధాన్యత ఇస్తుంది. పార్టీ అధ్యక్షులు ఇది ప్రాంతీయ పార్టీ, పార్టీ అధ్యక్షుల ఆదేశమే వేదంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా మాట తప్పకుండా అధ్యక్షుల వారు ఇచ్చిన ఆదేశాలని పాటించాలి. అటువంటి వారు పాటించినటువంటి వారికి ఒక టాలరెన్స్ లిమిట్ అన్నటువంటిది ఉంటుంది. ఆ యొక్క గీత దాటినట్లయితే తప్పకుండా చర్యలు.
సార్, ఒంగోలు ఎంపీ పరిస్థితి సార్? ఒంగోలు ఎంపీ మాగుంట పరిస్థితి ఎలా ఉంది?
ఒక స్పెసిఫిక్గా అవసరం లేదు. నేను ఇప్పుడే దాని మీద మాట్లాడాను,
అంటే పార్టీ కూడా మారుతున్నారని ప్రచారం బాగా జోరుగా జరుగుతుంది.
నేను దానిపైన స్పష్టత ఇచ్చాను. పార్టీలో దాని డిఫరెన్స్ ఏంది, తిట్టడం వేరే, పార్టీని ఏదైతే మన మీద విమర్శలు చేశారో దాన్ని తిప్పికొట్టడం వేరే.
సార్, బాలినేనికి అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పి ఆయన కొంచెం అలిగి వెళ్ళిపోయిన ప్రచారం జరుగుతుంది.
బాలినేని వాసన్న ఈ యొక్క పార్టీకి, ఈ పార్టీలో అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆయనకి ప్రజాబలం ఉంది, ప్రజల సపోర్ట్ ఉంది. అందులో మన గౌరవ ముఖ్యమంత్రి వారికి అతి దగ్గర వ్యక్తి కూడా. కాబట్టి దాని గురించి ఎటువంటి సందేహం ఎవరి.